గారి దగ్గర చాలా సంవత్సరాలు ట్రైన్ అయ్యాను. ఆయన వెరీ సీనియర్ టీచర్ విశాఖపట్నంలో.
మీరు కల్చర్ని డెవలప్ చేద్దాం అనుకుంటున్నారా? ఏం డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు?
కల్చర్ అంటే అమెరికాలో కల్చర్, ఇక్కడ కల్చర్ ఆల్రెడీ, కానీ భరతనాట్యం మెయిన్గా.
మీ మోటివ్ ఏంటి?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎల్ కృష్ణమూర్తి. నేను ఈ ఆంధ్ర మెడికల్ కాలేజీలోనూ చదువుకొని ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ చాలా కాలం చదువుకున్నాను. నేను I specialist. ప్రవీణ మా అమ్మాయి, అమూల్య మా మనవరాలు. వీళ్ళిద్దరూ అమెరికాలో సె సెటిల్ అయ్యారు. చిన్నప్పటి నుండి ఇక్కడ శ్రీకృష్ణ విద్యా మందిర్లో అవసరాల రుక్మాజీరావు గారి దగ్గర భరతనాట్యం నేర్చుకున్నది ప్రవీణ. అలాగే వాళ్ళ దగ్గరేమో మా మనవరాలు నేర్చుకుంది. కాబట్టి
ఫోన్ మీరు సైలెంట్లో పెట్టండి, మళ్ళీ స్టార్ట్ చేస్తే బెటర్.
ఆపే ఆపే
అందరూ ఫోన్.
వాళ్ళు భరతనాట్యం నేర్చుకున్నారు. మాకు ఎన్ని దేశాలు తిరిగినా భారతీయ సంస్కృతి మీద కొంత అభిమానం, ఎలాగైనా అది మెయింటైన్ చేయాలని దానికి బెస్ట్ మార్గం ఏంటంటే భరతనాట్యం. వాళ్ళు చిన్నప్పటి నుండి నేర్చుకున్నారు కాబట్టి అది నేర్చు అది అభివృద్ధిలోకి తీసుకొచ్చి వాడు దాని ద్వారా ప్రచారం చేయమని నేను చెప్తూ ఉంటాను. మా అమ్మాయి యాక్చువల్గా మెడికల్ కాలేజీలో డాక్టర్, ఇక్కడే ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పాస్ అయింది, అమెరికా ఎగ్జామ్స్ పాస్ అయింది. కానీ అక్కడ డాలాస్లో ఇంచుమించు డెబ్బై ఐదు వేల మంది తెలుగువారు ఉన్నారు. ఆ తెలుగువారికి అమెరికనైజ్ అయిపోతున్నారు. కొంతైనా సరే మనం మన భారతీయ కల్చర్ నేర్పమని చెప్తే దానికి దానికోసం తను మెడిసిన్ పక్కన పెట్టి తను పూర్తిగా భరతనాట్యం అక్కడ ఒక స్కూలు, డాన్సింగ్ అకాడమీ, ఏం డాన్సింగ్ నాట్యం డాన్సింగ్ అకాడమీ, డ్యాన్స్ అకాడమీ అని ఒక పేరు పెట్టుకొని ఒక ఇంచుమించు రెండు వందల మంది పిల్లలకి పెద్దలకి నాట్యం నేర్పుతూ ఉంటుంది.
నాట్యం డాన్స్.
తన కూతురు తన స్టూడెంట్ అనమాట అమూల్య, తను కూడా బాగా నేర్చుకుంది. వాళ్ళు ఇక్కడ ఒక ప్రోగ్రాం పెడుతు పెట్టుకున్నారు ఇక్కడ ఊడా చిల్డ్రన్ థియేటర్లో రేపు సండే మధ్యాహ్నం మూడు గంటలకి. సో మీరందరూ కూడా సహకరించి వాళ్ళని ఎంకరేజ్ చేయమని మా విన్నపం.
నేను ఇక్కడ మా నాన్నగారు చెప్పినట్టు ఐదేళ్ళ వయసులో నన్ను యూకే నుంచి, లండన్ నుంచి నాన్నగారు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ నాకు భరతనాట్యం క్లాసెస్ శ్రీ లేట్ అవసరాల రుక్మాజీరావు గారు ఆయన దగ్గర డ్యాన్స్ క్లాసెస్ స్టార్ట్ చేశారు.
గట్టిగా మాట్లాడు.
సో నేను ఆయన మొన్నటి వరకు ఉన్నంత వరకు లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఆయన దగ్గర అలా ట్రైన్ అవుతూ అక్కడ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే నేను చిన్నగా స్టార్ట్ చేసిన స్కూలు ఈరోజు ఒక సంస్థగా అక్కడ మారింది. దానికి ఒక బ్రాంచ్ ఇప్పుడు విశాఖపట్నంలో పెట్టుకుందాము అని మాకు టీచర్స్ టీమ్, మా రుక్మాజీ మాస్టర్ గారి స్టూడెంట్స్, తిను one of the senior teachers Suguna Rani Talada అని, తను గవర్నమెంట్ జాబ్ కూడా చేసుకుంటున్నారు.
చెప్పు.
అందరూ ఒక పక్క జాబ్స్ చేస్తూ కూడా నాట్యం ఇన్ని సంవత్సరాలు నేర్చుకున్నది ఒక సర్వీస్ ఓరియంటెడ్గా ఎలాగా నేర్పించి కొత్త జనరేషన్స్కి ఎలా నేర్పిద్దాము అనే యాటిట్యూడ్ యాటిట్యూడ్తో ఉన్నాము. సో ఒక సంస్థ ఇక్కడ స్టార్ట్ చేసి భరతనాట్యంని బాగా నేర్పిద్దాము స్టూడెంట్స్కి అని అది ఉద్దేశము. సో తిను నా కూతురు అమూల్య, ప్రీ మెడికల్ ట్రాక్ అంటే మెడికల్ ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ అక్కడ దాన్ని ఎండి న్యూయార్క్ యూనివర్సిటీలో, మంచి యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది.
నేర్చు
కానీ రెండు సైమల్టేనియస్గా, మరి నేను కూడా అలానే మెడిసిన్ చదువుకుంటూనే భరతనాట్యం కంటిన్యూ చేశాను. సో తను అదే ట్రాక్లో ఉంది, రెండు సైమల్టేనియస్గా సిన్సియర్గా చేద్దాము అని. అండ్ అక్కడ ఆ స్కూల్లో ఉండడం వల్ల తను సంగీతము పాడుతుంది, తెలుగు చక్కగా మాట్లాడుతుంది, మంచిగా స్పిరిచువల్గా అవన్నీ కూడా కాంబినేషన్. సో స్టూడెంట్ ప్రోగ్రామ్ పాప చేస్తుంది, కానీ నేను కూడా గురువుగా చేద్దాము అని చెప్పి చేస్తున్నానండి.
చెప్పండి.
గూడా చిల్డ్రన్స్ ఎరీనా అండి, December twenty ninth, VUDA children's arena first ఫ్లోర్లో, సండే నాలుగింటికి.
Sunday
ఎన్ని రోజులు ఉంటుందమ్మా?
నేను జనవరి పది వరకు ప్రోగ్రామ్ ఒకరోజు
ఎన్ని రోజులు ఉంటుంది ప్రోగ్రామ్? ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి?
ఒకటి.
Timings
మూడు.
Timings four to six thirty, four thirty to six thirty correct.
evening evening four thirty. మీరు యుఎస్.
ఇవాళ అక్కడ ఎవరైనా ఇడ్లీ తినాలంటే ప్లేట్ యాభై రూపాయలు అక్కడ.
అక్కడ ఉన్న ధరలు ఆకాశాన్ని అంటుతాయి. ప్రతి రోజువారీ మామూలు కూడా మళ్ళీ వసూలు చేస్తూ ఉన్నారు. శానిటేషన్ విభాగం పూర్తి అక్కడ శానిటేషన్ విభాగం పనిచేయట్లేదు. శానిటేషన్ పూర్తి స్థాయిలో దారిద్ర్య రేఖ కింద దిగువగా ఉంది. మెయిన్ సెంటర్ లో సెంట్రల్ పార్క్ వచ్చేటువంటి వాకర్స్ కూడా దుర్వాసనతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కోట్లాది రూపాయలు అక్రమంగా ఫుడ్ కోర్టు అడ్డం పెట్టుకొని ఆర్జిస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఖచ్చితంగా ఈ ఫుడ్ కోర్టు కనుక ఖాళీ చేయకపోతే కూటమి కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతిఘటిస్తాం, ఖాళీ చేయిస్తాం, ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే రాజకీయ నాయకుల ముసుగులో ఫుడ్ కోర్టు అడ్డం పెట్టుకుని నెలవారీ అద్దెలు వసూలు చేస్తూ ఉన్నారో జీవీఎంసీ యాక్ట్ లో జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారంగా ఇవాళ అద్దెలు పెట్టినా కానీ ఇవాళ కనీసం నెలకి అద్దె జీవీఎంసీకి సుమారు యాభై లక్షల రూపాయలు వచ్చి ఉండేది. అలాంటిది ఫుడ్ కోర్ట్ ముసుగులో ఈ దళారులు రాజకీయ నాయకులు దోచుకున్న వైనాన్ని పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తున్నాం. కూటమి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా మేము అన్ని కార్యాచరణ రూపొందించి కూటమి పార్టీలు దీని మీద యాక్షన్ తీసుకుంటాం.